ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరో మాట మార్చిండు. మరి ఏం మాట మార్చిండో ఒకసారి చూడురిగో. మార్చి ముప్పై ఒకటి లోపు రైతు భరోసా వేస్తాం. జనవరి ఇరవై ఆరో తారీఖు నుండి రైతుల ఖాతాల్లో రైతు భరోసా టపా టప్ టపా టప్ రాత్రి పన్నెండు దాటినాక అందరి అకౌంట్లో పడతాయని చెప్పిండు. కానీ ఇప్పుడు మళ్ళా మాట మార్చిండు. ఏం చెప్తున్నాడంటే మార్చి ముప్పై ఒకటి లోపు అందరి ఖాతాల్లో డబ్బులు వేస్తామని చెప్తుండు. అంటే రెండు నెలల సమయం కావాలంట. రెండు నెలల సమయంలో డబ్బులు వేస్తామని చెప్తున్నటువంటి మాట. ఇన్ని రకాలుగా మభ్యపెట్టి మార్చుకుంటూ మాటలు మార్చుకుంటూ కాలం పబ్బం గడుపుతున్నటువంటి అంశం. సీఎం రేవంత్ రెడ్డి మరో టార్గెట్ పెట్టుకున్నారు. ఎప్పుడు కానీ ఏదో ఒక డెడ్ లైన్, నేను చెప్పినా కదా, ఏదన్నా ఒక డెడ్ లైన్ పెట్టుకుని ఆ డెడ్ లైన్ ప్రకారమే పనిచేస్తా అంటాడు. మళ్ళీ ఇప్పుడు మార్చి ముప్పై ఒకటి లోపు రైతు భరోసా వేస్తామంటూ తన సొంత నియోజకవర్గమైనటువంటి కొడంగల్ సాక్షిగా మాట ఇచ్చిరట. నాలుగు పథకాల ప్రారంభోత్సవం సందర్భంగా మార్చి ముప్పై ఒకటిని అధికారికంగా ప్రకటించారు. కొడంగల్ ప్రజలకు తన సొంత డబ్బును కూడా కోట్లల్లో ఖర్చు పెట్టారని స్వతంత్రం వచ్చినప్పటి నుంచి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎవరూ పట్టించుకోలేదని వాపోయారు. ముఖ్యమంత్రిని అయ్యాక సమయం కేటాయించకపోతున్నానని కూడా ఆవేదన వ్యక్తం చేశారు. నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఇందిరమ్మ ఇండ్లు చేపట్టనున్నట్టు కూడా తెలిపినటువంటి అంశం. మొత్తానికి ముప్పై ఒకటిని అయితే కొడంగల్ ప్రజలకు నూత తన సొంత డబ్బుతోని తన సొంత డబ్బుతోని కోట్లల్లో ఖర్చు పెట్టిండట కొడంగల్ వాళ్ళకి. మరి నిజమేనా? కొడంగల్ వాళ్ళు ఎవరైనా ఈ వార్త చూసే వాళ్ళు ఉంటే మరి రేవంత్ రెడ్డి కోట్ల రూపాయల్లో కొడంగల్ నియోజకవర్గానికి సొంత డబ్బులతో ఖర్చు పెట్టిండా లేదా అనేది ఒకసారి చెప్పాలి, కామెంట్ రూపంలో చెప్పండి. ఇక మరి ఇక్కడ ప్రచారం అయితే చేసుకుంటున్నాడు, నేనే నా సొంత డబ్బులతోని కొడంగల్ నియోజకవర్గంలో కోట్లు ఖర్చు పెట్టినాను. ఇక కొడంగల్ సభలో సీఎం రేవంత్ రెడ్డి, ఇక్కడ చూడరు, ఇగో కొడంగల్ సభలో రేవంత్ రెడ్డి రేపటిలోగా అందరికీ రైతు భరోసా అని ప్రకటన. ఇక అరగంటలోనే మాట మార్చేసిండు. రేపటిలోగా అందరి ఖాతాల్లో రైతు భరోసా వేస్తామని చెప్పిండు. ఒక అరగంటలోనే మాట మార్చినటువంటి రేవంత్ రెడ్డి. మార్చి ముప్పై ఒకటి లోపు ఇస్తామని ప్రకటించిన సీఎం. ఇక కొస్గి మండలంలో నాలుగు పథకాలు ప్రారంభం. నియోజకవర్గంలో ముప్పై ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు. వచ్చే నాలుగేళ్లలో పదిహేను పదిహేను నుండి ఇరవై వేల ఇండ్లు కడతాం. పదిహేను నుండి ఇరవై వేల ఇండ్లు కడతారట వచ్చే నాలుగేళ్లల్లా. నాలుగేళ్లల్లా వాళ్ళ కాల పరిమితి ఉంది కదా, నాలుగు సంవత్సరాల కాల పరిమితిలో ఈ పదిహేను నుండి ఇరవై వేల ఇండ్లు కడతారట మొత్తానికి వచ్చే నాలుగేళ్లల్లా. ఇక గ్రామ సభలో కొందరు చిల్లర పంచాయతీలు చేసిర్రు. నియోజకవర్గానికి సొంతంగా కోట్లు ఖర్చు పెట్టా సీఎం రేవంత్ రెడ్డి. గ్రామ సభల్లో కొంతమంది చిల్లర పంచాయతీలు చేసిరట. చిల్లర పంచాయతీలు చేసిరన్న అంటే చిల్లర వాళ్ళు అన్నట్టు వీళ్ళంతా. ఎవరన్నా మాకు రేషన్ కార్డు రాలేదు, ఇందిరమ్మ ఇల్లు లిస్టులో పేరు రాలేదని అడిగితే వాళ్ళు చిల్లర వాళ్ళు అన్నట్టు. చూడు ఇగో వ్యవసాయ యోగ్యమైనటువంటి భూములకు మార్చి ముప్పై ఒకటి లోపు రైతు భరోసా వేస్తామని రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ పథకానికి పదివేల కోట్లు ఇస్తామని కూడా తెలిపారు. ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఆదివారం నారాయణపేట జిల్లా కొస్గి మండలం చంద్రవంచ గ్రామంలో ప్రజాపాలన నాలుగు కొత్త పథకాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఇక కొడంగల్ నియోజకవర్గం నుంచి నాలుగు పథకాలు రాష్ట్రానికి అంకితం చేస్తాను అవుతాయని ఇస్తున్నామని కూడా తెలిపారు. నాలుగు పథకాలు కొడంగల్ నియోజకవర్గం నుండి రాష్ట్రానికి అంకితం చేయబోతున్నారంట. ఆ నాలుగు పథకాలు నిన్న మనం చూసుకున్నాము. ఒక గ్రామ ఒక మండలంలో ఒక గ్రామానికి మాత్రమే పైలట్ ప్రాజెక్టు లాగా అమలు చేయబోతాడట. ఇకపోతే ప్రతి లబ్ధిదారుడికి మార్చి ముప్పై ఒకటి నాటికి పథకాన్ని అమలు అవుతా పథకాలు అమలు అవుతాయని కూడా హామీ ఇచ్చారు. అయితే రైతు భరోసాపై అయితే రైతు భరోసాపై ఆయన మాట మార్చడం సభకు వచ్చినటువంటి రైతులను ఆశ్చర్యపరిచింది. ప్రసంగం మొదట్లో రేపటిలోగా వేస్తామని <clears throat> ప్రసంగం ఇకపోతే మొదట్లో రేపటిలోగా వేస్తామని చెప్పిన ఆయన అరగంట గడిచేసరికి మాట మార్చడం తీవ్ర చర్చకు దారితీసింది. ఇంతలోనే మాట మార్చేశారా అంటూ సీఎంను రైతులు విమర్శించారు. మార్చి ముప్పై ఒకటి వరకు కొడంగల్ నియోజకవర్గంలో ముప్పై ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు ఇవ్వబోతున్నామన్నారు. ఇక కొడంగల్లో ప్రతి పేదవాడికి ఇక ఇంటి వాడిని <clears throat> ఇంటివాడిని చేసే బాధ్యత ఇక సోదరుడిగా తను తీసుకుంటానని కూడా చెప్పినటువంటి అంశం. వచ్చే నాలుగేళ్లలో పదిహేను నుంచి ఇరవై వేల ఆ ఇండ్లు కొడంగల్ కొడంగల్లో ఇస్తామని చెప్పినటువంటి అంశం. ముప్పై వేల పుస్తకాలు చదివిన మేధావి కేసీఆర్కు, అమెరికాలో చదివి వచ్చిన కేటీఆర్కు కనీసం ఏం లేదు, కనీసం కనీసం అట ఏదో కనీసం కేసీఆర్ అన్ని పుస్తకాలు చదివిండు, కేటీఆర్ విదేశీలో చదువుకొని వచ్చిండు, వాళ్లకు అసలు ఏం తెలియదు నాకు తెలిసినంత అన్నట్టు చెప్తుండు. ఇదే ఆయనకు తెలిసినటువంటి కథ ఇది. మార్చి ముప్పై ఒకటిలోగా రైతు భరోసా కంప్లీట్ చేస్తా అని చెప్తుండు. మాట మార్చినటువంటి రేవంత్ రెడ్డి మొత్తం మాట మార్చుడే. ఎక్కడ కూడా ప్రజల్ని మరి ఈ రకంగా ప్రజలకు సేవ చేస్తా, ఈ రకంగా ఇచ్చిన మాట నెరవేర్చుకుంటా ఎవరో చెప్తురు, మంత్రో ఎమ్మెల్యేనో చెప్పిండు. కాంగ్రెస్ అంటేనే మాట ఇచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ వెనుదిరగదంట. ఇక మాట ఇచ్చిందంటే మాట నిన్నట. ఇక పేదలకు రేషన్ కార్డు ఇవ్వాలన్న జ్ఞానం లేదన్నారు. రాష్ట్రంలో కొత్తగా నలభై లక్షల కుటుంబాలకు రేషన్ కార్డులు ఇవ్వాలని నిర్ణయించామన్నారు. సొంతంగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టా. కొడంగల్ నియోజకవర్గంలో పరిశ్రమల కోసం పదమూడు వందల ఎకరాల భూసేకరణ ఇక చేశామని కూడా గుర్తు చేశారు. ఇక్కడ ప్రజలను ఆదుకోవాలని పరిశ్రమలు తీసుకువస్తుంటే అధికారికల అధికారులపైన దాడులు చేయిస్తున్నారు. ఎప్పటికీ మనం వెనకబడే ఉండాలా? <clears throat> Kodangal వాళ్ళని రెచ్చగొడుతుండు.
కొడంగల్లో పారిశ్రమలు పెడదామనుకుంటేనట కేసీఆర్ అడ్డుకుంటున్నట. మనం ఎప్పుడు నిరుపేదల్లాగానే ఉందామా, మరి కేసీఆర్ మనల్ని అడ్డుకుంటుండు, మరి కేసీఆర్ పంచాయతీ ఏంది, కేసీఆర్ కథ ఏందని ఈ రకంగా మాట్లాడుతున్నటువంటి కథ మరో రకంగా నరుక్కొస్తుండు ఇక. ఎప్పటికీ ఎప్పటికీ మనం వెనకబడే ఉండాలా అని కొడంగల్ నియో యువతను అడిగారు. కొడంగల్ యువకులు ఇంకా లుంగీలు కట్టుకొని బస్టాండుల్లో తిరగాల, కొడంగల్కు మెడికల్ ఇంజనీరింగ్ పాలిటెక్నిక్ ఇక జూనియర్ కాలేజీలు వద్దా అని ప్రశ్నించారు. కేసీఆర్ అయిన కేసీఆర్ ఆయన మనుషులు కొడంగల్ అభివృద్ధికి అడ్డుపడుతున్నారని విమర్శించారు. నియోజకవర్గం అభివృద్ధి కోసం సొంతంగా కోట్ల రూపాయలు రూపాయల నిధులు ఖర్చు పెట్టారన్నారు. స్వతంత్రం వచ్చిన నాటి నుంచి కొడంగల్ నియోజకవర్గానికి ఇక జరగాల్సిన న్యాయం జరగలేదని కూడా రేవంత్ రెడ్డి అన్ ఆ స్వతంత్రం స్వాతంత్రం వచ్చినప్పటి నుండి కొడంగల్ నియోజకవర్గ నియోజకవర్గానికి జరిగేటువంటి న్యాయం జరగలేదట, అన్యాయమే జరిగిందట. ఇక రాష్ట్రం ఎక్కడన్నా పోని, జిల్లాలు ఎక్కడన్నా పోని, సారీ ఇకపోతే దేశం ఇంకెక్కడన్నా పోని, కానీ కొడంగల్ నియోజకవర్గానికి మాత్రమే అన్యాయం జరిగిందట. ఇక ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయ్యాక కొడంగల్కు ఎక్కువ సమయం ఇవ్వలేకపోతున్నానని వాపోయారు. మీరు ఇచ్చినా వాళ్ళని తీసుకోరు మీ సమయాన్ని, మీరు వచ్చినా లాభం లేదని వాళ్ళకి తెలుసు కూడా. ఇకపోతే ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతో నాలుగు లక్షల ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామన్నారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో భాగంగా పది లక్షల కుటుంబాలకు ఆరు వేల రూపాయలు అందిస్తామన్నారు. ఇకపోతే వలసపోయిన కుటుంబాలు కూడా సొంతూరులో రేషన్ కార్డులు తీసుకోవాలన్న తీసుకోవాలన్నారు. దావోస్ నుంచి లక్ష డెబ్బై లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయల పెట్టుబడులను కూడా రాష్ట్రానికి తీసుకువచ్చానని చెప్పినటువంటి అంశం. ఇక పేదలను ఇంకా అందుకోవాల్సినటువంటి అవసరం ఉందని గతంలో రైతు భరోసా సాయం ఐదు వేల ఐదు వేలు ఐదు వేల ఇక ఐదు వేలు ఉంటే ఈసారి ఎకరాకి ఏడాదికి పన్నెండు వేలు రూపాయలకు పెంచామన్నారు. ఏటా ఇరవై వేల కోట్లను డెబ్బై లక్షల మంది రైతులకు రైతు భరోసా కింద రైతులకు చెల్లిస్తామన్నారు. గతంలో కేసీఆర్ ఐదు వేలు వేస్తే ఇప్పుడు ఆరు వేలు వేస్తామని చెప్పిండు. గతంలో కేసీఆర్ ఎంత భూమి ఉంటే అంత భూమికి వేసిండు, మీరు సాగు చేసే భూమికి మాత్రమే రైతు భరోసా వేస్తామంటారు. ఇది తేడా. ఇచ్చే డబ్బును తగ్గించిండ్రు, ఇప్పుడు సాగు చేసే భూమికే రైతు భరోసా వేస్తామంటారు. ఇది మరో రకమైనటువంటి అన్యాయమే. ఇరవై వేల కోట్లను డెబ్బై లక్షల మంది రైతులకు రైతు భరోసా కింద రైతులకు చెల్లిస్తామన్నారు. రాత్రి పన్నెండు గంటల తర్వాత ప్రతి రైతుకు కూడా ప్రతి ఎకరానికి ఆరు వేల రూపాయల రైతు భరోసా సొమ్ము పడుతుందన్నారు. ఇక రాష్ట్రంలోని లక్షలాది రైతులను కూడా ఆదుకోవడం కోసం చంద్రవంచ గ్రామం నుంచి రైతు భరోసాను ప్రారంభిస్తున్నామన్నారు. తన పాదయాత్రలో అనేక మంది భూమి లేని పేదలు ఇక తమకు సాయం అందించాలని కూడా కోరారని ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద భూమి లేని పేదలకు ఏటా పన్నెండు వేల రూపాయలను కూడా చెల్లిస్తామన్నారు. పది లక్షల కుటుంబాలను ఈ కార్యక్రమం ద్వారా ఆదుకుంటామని చెప్తున్నటువంటి అంశం. పది లక్షల కుటుంబాలన పది లక్షల కుటుంబాలను ఈ కార్యక్రమాల ద్వారా ఆదుకుంటారట.
ఆ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పన్నెండు వేల రూపాయలు ఏదైతే ఉందో అది కూడా ఇస్తామని చెప్తున్నారు. ఇవన్నీ చెప్పుడు మందమే కానీ, మాటల మందమే కానీ చేతలకైతే పనికిరావు. కొంతమందిని ఉసుగోల్పి చిల్లర పంచాయతీలు చేస్తున్నారట గ్రామ పంచాయతీలు. రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి సన్న బియ్యం ఇస్తామని తెలిపారు. రేషన్ కార్డు పేదవాడి గుర్తింపు అని గత పదేళ్లుగా కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదన్నారు. గ్రామాలు గ్రామ సభలు పెట్టి అర్హుల నుంచి దరఖాస్తులు తీసుకున్నామని కూడా గత పదేళ్లలో ఎప్పుడైనా ఇక గ్రామాల్లో అధికారులను చూశారా అని ప్రశ్నించారు. ప్రజలకు జవాబుదారీ తనంగా ఉండాలనేటువంటి అధికారులను గ్రామాలకు పంపించామన్నారు. ప్రజల దగ్గరికే ముఖ్యమంత్రి స్వయంగా వచ్చారని కూడా ప్రజలే రాజులు పాలకులు అన్నారు. గ్రామ ప్రజల వద్దకే ముఖ్యమంత్రి వచ్చిండట. వచ్చిండా? ప్రజాపాలన అని చెప్పినావు, అప్లికేషన్ల పేరు మీద ఇంటి ఇంటికి దింపినావు, మళ్ళీ ఇప్పుడు రివర్స్లో ప్రజలే ప్రభుత్వం చుట్టూ తిరిగేటువంటి పరిస్థితి తెచ్చినావు. ప్రజలే రాజులు పాలకులు అన్నారు. గ్రామ సభల్లో అక్కడక్కడ గందరగోళం సృష్టిస్తున్నారని కొంతమందిని ఉసిగొల్పి చిల్లర మల్లర పంచాయతీలు పెడుతున్నారని కూడా మండిపడ్డారు. ప్రజలకు జవాబుదారీగా ఉంటామని వారి ప్రశ్నలకు సమాధానం ఇస్తామన్నారు. చెప్పింది చేసి చూపిస్తామన్నారు. కాళేశ్వరం కూలిపోయిన ఒక కోటి యాభై లక్ష లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని పండించామన్నారు. సన్న వడ్లకు క్వింటాలకు ఐదు వందల బోనస్ ఇచ్చామన్నారు. ఏ ఐదు వందల బోనసు చాలా మందికి రాలేదని చెప్పారు. కాళేశ్వరం బోల్ కూలిపోయినా కానీ లక్ష మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పండించినామని చెప్తారు. మరి పండించిర్రా? చెప్పింది చేసినట్టు చూపిస్తామన్నారు. చెప్పింది చేసినట్టు చూపిస్తారట. మరి ఏ ఎన్నికల్లో గెలిచినప్పటి నుండి ఇప్పటికీ నాలుగు రకాల మాటలు చెప్పిరు, ఒక్క మాట కూడా చక్కదిద్దలే. ఇక రంగారెడ్డి పూర్తి కాలేదని, కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకం మొదలు కాలేదన్నారు. ఇక కృష్ణ జలాలను కూడా కొడంగల్ తీసుకురావడానికి ప్రయత్నిస్తుంటే కాళ్ళల్లో కట్టె పెడుతున్నారని కూడా గత పాలకులు ఫామ్ హౌస్లు వాళ్ళ సంపాదన తప్ప ప్రజల గురించి పట్టించుకోలేదని చెప్పినటువంటి అంశం. ఇది కథ. ఎట్లా ఉందంటే వ్యవస్థ ఇగో ఈ రకంగా తయారైపోయింది.